హైదరాబాద్ వారాసిగూడలో దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు. మేనకోడలే అత్త ఇంట్లో చోరీకి పాల్పడింది. జ్యోతి అనే యువతి అత్త ఇంట్లో బంగారం ఉన్నట్లు శ్రీకాంత్, ఈశ్వర్ అనే వ్యక్తులకు చెప్పింది. వారితో కలిసి రెండు రోజుల క్రితం దొంగతనం చేయించింది. బాధితురాలు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. మేనకోడలు జ్యోతిని నిందితురాలిగా గుర్తించారు. జ్యోతితో పాటు దొంగతనానికి శ్రీకాంత్, అతనికి సహకరించిన ఈశ్వర్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. వారి వద్ద నుంచి మూడు కిలోల బంగారం, నగదు, సెల్ ఫోన్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
పోయిన ప్రాపర్టీ కూడా ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది. టూ డేస్ బ్యాక్ మాకు మధ్యాహ్నం అంటే second May two two thousand twenty five రోజు మధ్యాహ్నం రెండు గంటలకు పారిజాత అనే ఒక old lady, she was living alone in her home in rented house. ఆమె ఆమెను ఒక ఇద్దరు అన్నోన్ పర్సన్స్ వచ్చేసి చైర్కి ఒక టేప్ తోటి కట్టి బెదిరించి ఆమె దగ్గర నుంచి ఒక త్రీ తులాస్ వర్త్ గోల్డ్, తర్వాత ఒక మొబైల్ ఫోను, రిమైనింగ్ అదర్ ఆర్టికల్స్ను తీసుకెళ్లారని మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి కంప్లైంట్ని బట్టి మనము crime number ninety six by two thousand twenty five under section three nought nine four అంటే ఇది రాబరీ కింద వస్తుంది. సో రాబరీ కింద కేసు రిజిస్టర్ చేసి మన ఎస్హెచ్ఓ వారాసిగూడ ఇన్ఛార్జ్ మిస్టర్ రమేష్ గౌడ్, తర్వాత అతని team Nagaraju and other teams ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా, సుధాకర్ వాళ్ళందరూ కూడా సీసీ కెమెరాస్ సెర్చ్ చేసి అక్యూజ్ని ఒక ఐడెంటి ఒక అక్యూజ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అతని నేమ్ శ్రీకాంత్ అని తెలిసింది. సో అతని ద్వారా రిమైనింగ్ అక్యూజ్డ్ కూడా ఈశ్వర్ అని ఇక్కడ లోకల్లోనే ఉంటున్నారు. సో వీళ్ళిద్దరు కూడా ఏంటి అంటే వీళ్ళిద్దరిని పట్టుకున్న తర్వాత మనకు తెలిసింది ఏంటంటే వీళ్ళిద్దరికి కూడా ఈ ముసలామె ఎవరైతే పారిజాత ఉన్నారో సిక్స్టీ ఇయర్స్ ఓల్డ్ లేడీ, ఆమె అలోన్గా ఉంటుందని వాళ్ళ మేనకోడలైనటువంటి ఈ జ్యోతి వాళ్ళకు చెప్పడం జరిగింది. మీరు ఆమె చిన్న పని చేసుకుంటూ బతుకుతూ ఉంది. సో ఈ ఈ ముసలామె ఒక్కతే ఉంటుంది, ఆమె దగ్గర చాలా బంగారం ఉంటుంది. సో మనము దాన్ని హ్యాచ్ చేయాలనే ఒక ప్లాన్ తోటి ఈమెకు అతి దగ్గరగా ఉన్నటువంటి శ్రీకాంత్కు వివరించడం జరిగింది. సో శ్రీకాంత్ ఈశ్వర్ ద్వారా ఇద్దరు వెళ్ళేసి అది థెఫ్ట్ చేయడం జరిగింది. సో థెఫ్ట్ చేసిన తర్వాత మనకు ఇద్దరిని పట్టుకున్న తర్వాత వాళ్ళ కన్ఫెషన్లో ఈ ఇన్ఫార్మర్ ఎవరైతే ఉన్నారో, ప్లాన్ ఎవరైతే చేసారో ఆ జ్యోతిని కూడా ముగ్గురిని పట్టుకొని ఆ పోయిన ప్రాపర్టీ అంతా కూడా ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది.
మధ్యాహ్నము టూ ఓ క్లాక్ అట్లా ఆమె సడన్గా మా ఇంటికి వచ్చేసింది. వచ్చి నా నేను పడుకున్నా, డోర్ కొట్టింది. డోర్ కొట్టి ఏమైంది అక్క ఏడ్చుకుంటూ వచ్చింది.
హ్మ్.
ఏమైంది అక్క అంటే ఇట్లా నన్ను అన్ని సొమ్ములు తీసుకుపోయారంటే ఆమెను కూర్చోబెట్టి కొంచెం వాటర్ ఇచ్చి కూర్చోబెట్టి ఏమైంది అక్క అంటే సరే వెళ్దాం పా ఇంటి సైడ్ అనేసరికి ఇంటికి వెళ్ళాం.
హ్మ్. హ్మ్.
ఇంటికి వెళ్ళేసరికి అంత చిందరవందర ఉన్నది.
హ్మ్.
ఇల్లంతా చిందరవందర ఉంది, అన్నీ పడిపోయినాయి. ఆమెడలో ఉన్న తాడు, గొలుసు, చైన్లు అన్నీ పట్టుకొని పోయిర్రు. ఆమె ఎవరికైనా చెప్తే చంపేస్తాం అన్నారంట.
హ్మ్. హ్మ్.
ఆమె దగ్గర కూడా ఎందుకు వచ్చినాయి, టూలెట్ బోర్డు ఉందని కారణం చేతి వచ్చారు, లేకపోతే ఆమె దగ్గరికి ఏం రాకపోయింది.
ఎవరి మీద అనుమానం ఉందా?
పక్క పక్కన టూలెట్ బోర్డులు ఉన్నాయి, పక్కన పోర్షన్ కాలు ఉన్నాయి, కాలు ఉన్నట్లే మీ దగ్గరకు వచ్చారు సార్, లేకపోతే అసలు రాకపోతుండే వాళ్ళ విషయం కావచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. అన్ ఎవరైనా అనుమానం ఉందా?
వాళ్ళు వచ్చి డోర్ ఎవరి మీద లేదు సార్, ఎవరి మీద లేదు.
ఆహా! ఆ!
ఎవరన్నారు అంత ఎవరు ఆమె నేను అనుకుంటున్నా చాలా రోజులు.